కార్తీక మాసం వచ్చిందంటే ఉదయాన్నే లేచి స్నానాలు చేయటం, పూజలు చేయటం, ఇలా నదీ స్నానాలకి సముద్ర స్నానాలకి వెళ్ళటమే కదా. మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. మేమైతే చీరాల దగ్గరలో ఉన్న రామాపురం బీచ్కి అయితే వచ్చాము. మేమందరం కలిసి, మా ఇంటి దగ్గర వాళ్ళందరం కలిసి నిజంగా చాలా అంటే చాలా సరదాగా ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. మేము మా ఇంటికాడ నుంచి ఇక్కడ దాకా రావడానికి ఎంత టైం పట్టింది అనేది జర్నీ మొత్తం అయితే చూపిస్తాను, చూసేయండి అబ్బా. ఇంటి దగ్గర నుంచి మేము 8ంటికి బయలుదేరాము. దారి మధ్యలో అయితే మేము ఒకసారి ఆగామన్నమాట, టిఫిన్ చేద్దామని చెప్పేసి. అంటే ఉదయాన్నే టిఫిన్ ఏం చేస్తామని చెప్పేసి చేయలేదు. దారి మధ్యలో ఒకసారి అయితే ఆగి ప్లేస్ బాగుందని చెప్పేసి అక్కడైతే మేము చాప వేసుకున్నాం. ఈ చాప ఎంత కాడికి అసలు అనగదే అనగట్లేదు అనమాట. ఫైనల్గా అయితే వేసి నేను కూర్చున్నాను, నా కొడుకును కూడా కూర్చోమని చెప్పాను అనమాట. మరి ఎంతసేపు వేసినా కూడా అది అనగట్లేదు అనమాట. ఇంకేం చేస్తామని చెప్పేసి వేసి కూర్చున్నాను. ఇంక అందరం కలిసి ఒకసారి కూర్చొని టిఫిన్ అయితే చేసామన్నమాట. టిఫిన్ ఏంటంటే నేను ఇంటి దగ్గర నుంచి దోశలు తెచ్చాను కదా, ఇంకొకళ్ళు అయితే అక్క వాళ్ళు అయితే ఉప్మా తీసుకొచ్చారు. ఇంకా ఉప్మా అలాగే దోశ అయితే పెట్టుకొని తిని అక్కడ కాసేపు సరదాగా కూర్చొని మాట్లాడుకొని ఇంకా బయలుదేరాము. అక్కడి నుంచి బయలుదేరేసరికి అక్కడ దాకా వచ్చేసరికి మాకు 9 అయింది టైం. అంటే ఇంకా దగ్గరలోకి వచ్చేసామన్నమాట, చీరాల దగ్గరలోకి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి దారి మధ్యలో వెళ్తుంటే నిజంగా ఒకసారి అయితే భయం వేసింది. ఏంటంటే పొగ అంటే రోడ్డు మొత్తం పొగ్గ ఉందనమాట. అక్కడ ఏమైనా కాలిపోతుందేమో అని భయం వేసింది. తీరా చూస్తే ఎవరు చెత్త కాలేశారు. నిజంగా అసలు రోడ్డు మీదే చెత్త కాలేస్తున్నారండి, అస్సలు భయం లేకుండా. అయినా నా పిచ్చి కానీ వాళ్ళకెందుకండి భయం, చూస్తే మనకు కానీ భయం. ఇంక ఎట్లాగైతే ఫైనల్గా అయితే బీచ్కి అయితే చేరామన్నమాట. ఇది ఎంట్రన్స్లో రామాపురం beach అనమాట. చీరాల దగ్గరలో ఉన్న రామాపురం బీచ్కి అయితే వచ్చాం. మేము ఎప్పుడు సూర్యలంక beach ఎందుకని చెప్పేసి ఈసారి ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ కూడా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి సండే కదా, పిల్లలను కూడా తీసుకుని వచ్చానండి. ఎప్పుడు నేను బీచ్కి వెళ్ళినా పిల్లల్ని అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాను. చూడండి ఎంట్రన్స్లో చేపలు అసలు ఒక రకంగా కాదు, ఎన్ని రకాలుగా అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళడానికి ముక్కులు అయితే చచ్చిపోయినాయి అనమాట. అంత భయంకరంగా ఉంది వాసన. మరి వాళ్ళు ఎలా ఉన్నారో ఏమో, అంటే అలవాటైపోయి ఉండొచ్చు. అసలు ఎండు చేపల కంపు అయితే మామూలుగా లేదండి. ఒక్క నిమిషం కూడా బారాయించలేనంత కంపు అయితే కొట్టిందనమాట. ఎట్టయితే అక్కడి నుంచి అయితే మేము ఒకసాటికైతే పోయి బండి అయితే అక్కడ పెట్టుకొని దిగేసామన్నమాట. చూడండి beach దగ్గరికి అయితే వచ్చాం. లోపలికైతే వెళ్ళదు బండి, రోడ్డు దగ్గరలో పెట్టేసుకొని వాళ్ళైతే ఇంకా దిగాం కదా, చాలా దూరం నుంచి వచ్చేసరికి కొంచెం జర్నీ ఎక్కువైందని చెప్పేసి వాళ్ళైతే కాఫీలు తాగుతున్నారు. మీరు తాగండి అని చెప్పేసి మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం. వెళ్ళే దారిలో పూలు అయితే ఫుల్గా ఉన్నాయి. అసలు ఏం పూలు, డెకరేషన్ పూలు అనుకున్నాను, కాదండి అవి ఎందుకు గడ్డి పూలు అంట. చూడండి మీకు కూడా చూపిస్తాను. మంచి అసలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే ఇవి డిసెంబర్ పూలు అనుకున్నాను నేను, ఇవి డిసెంబర్ పూలు కాదు, ఏ పిచ్చి పూలు అని చెప్పారనమాట వాళ్ళు. చూడండి పూలల్లో కూడా పిచ్చి పూలు మంచి పూలు ఉంటాయని నాకైతే తెలియదండి, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇదే అనమాట తోట, బాగుంది కదా, తోటలాగా అనిపించింది. ఫైనల్గా అయితే beach చూడండి, అసలు ఫుల్గా అయితే జనాలు ఉన్నారనమాట. మేము జనాలు లేని దగ్గరికి అంటే మరీ ఎక్కువ రష్ దగ్గరికి ఎందుకులని చెప్పేసి మేము కొంచెం దూరంగా వచ్చి కొంచెం పలసాగా ఉన్న దగ్గర అయితే ఆగాము. ఖచ్చితంగా టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇంకా ఒక్కసేపటికైతే 12 అవుతుంది అనమాట. నా నెత్తి మీదకైతే వచ్చిండనమాట సూర్యుడు.
బాగా ఎండగా ఉంది మేము వెళ్ళినప్పుడు. ఫుల్ అయితే ఎండ చూడండి ఎలా ఉందో. ఆ ఎండలో అంత ఎండ ఉన్నా కూడా సముద్ర స్నానం చేస్తుంటే ఏం అనిపించలేదండి, బాగుందనమాట. ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. ఫస్ట్ అయితే మొఖాన్ని నిండా అయితే పసుపు రాసుకున్నాం అనమాట. ప్రాంటి వాళ్ళు రాసుకుంటున్నారని చెప్పేసి, ఎందుకంటే ఫుల్గా పసుపు రాసుకొని ముఖాన్ని బొట్టు పెట్టుకొని సూర్య నమస్కారాలు చేసుకొని పూజ అయితే చేసుకోవాలి. అంటే ఫస్ట్ మునిగి, అంటే 3 మునకలు మునిగాక తలంత తడుతుంది కదా, ఆ తడిసిన తర్వాత బయటకు వచ్చి దీపం అయితే పెట్టుకోవాలి. నేనైతే ఫుల్ ఎంజాయ్ అనమాట. నాకైతే బాగా ఇష్టం ఇలాంటివి. మా పిల్లలను కూడా తీసుకొచ్చాను కదా, ఇంటికి తొందరగా వెళ్ళాలని టెన్షన్ కూడా లేదు, ఎందుకంటే పిల్లలు కూడా నాతోనే పాటు ఉన్నారు కాబట్టి ఫుల్ ఎంజాయ్ అనమాట. నేను ఎప్పుడు బీచ్కి వచ్చిన పిల్లల్ని అయితే ఖచ్చితంగా తీసుకొస్తానండి, ఎందుకంటే మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి బీచ్లో. ఇంకా మేము వెళ్ళిన దగ్గర నుంచి అలలు కొంచెం అంటే మొగదాలు కూర్చున్నా కానీ అలలు అయితే ఫుల్గా వస్తున్నాయండి. అక్క అయితే వద్దు వద్దు దూరం వెళ్ళొద్దని మమ్మల్ని అయితే లోపలికి వెళ్ళనివ్వట్లేదు అనమాట. నేను తీసుకొచ్చాను కాబట్టి నాతో పాటు మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి లోపలికి అస్సలు వెళ్ళనియట్లేదు. నన్నైతే మరీను నా కొడుకును కూడా మేమంటే బక్కకున్నామంట లాకపోయిద్దాలని చెప్పేసి అస్సలు వెళ్ళనివ్వట్లేదు అనమాట. అక్క అరుస్తున్నా కానీ లోపలికి వెళ్ళి అయితే మునిగాము. ఇదైతే ఫస్ట్లో కాబట్టి అంటే పిల్లలు నేను వెళ్తే వాడు కూడా నాతో పాటు లోపలికి వస్తున్నాడండి. అందుకని చెప్పేసి కాసేపు వాళ్ళతో పాటు బయటే అంటే మొగదాలే ఆడుకున్నాం చాలాసేపు అయితే పిల్లలకి ఆడిపించడం కోసం. మేము లోపలికి వెళ్ళి కాసేపు అయితే ఆడుకున్నాం. లోపలికి వెళ్ళినప్పుడు సెల్ తీసుకెళ్ళలేదులేండి, ఎందుకంటే ఇంక అందరం వెళ్తున్నాం కాబట్టి ఎవరు తీస్తారు వీడియో, అందుకని చెప్పేసి ఫస్ట్ ఎంట్రన్స్లోని కాసేపు వీడియో తీర్చుకొని ఇంకా సెల్లులన్నీ ఆటోలో పెట్టి అంటే బయటే పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఫస్ట్ అయితే బాగా మునిగి బయటకు వచ్చి దీపం పెట్టుకోవాలి కదా, బాగా మునిగి తల స్నానం అంటే 3 మునకలు అయితే మునిగి వచ్చాం. చూడండి అలా ఒక్క కొట్టు కొడితే అక్క అంత పడిపోయింది. నేనైతే ఇంకెంత దూరం పడ్డానో నాకే తెలియదు. నిజంగా బయట అక్కడ కూర్చొని ఉంటే కూడా అంత దూరం కొడుతుందంటే అలా అంత దూరం కొడుతుందండి. పోయిన సంవత్సరం మేము అంటే పోయిన సంవత్సరం అయితే వెళ్ళలేదు, అంతకుముందు సంవత్సరం అయితే వెళ్ళామన్నమాట. అంటే అది వరకు 2-3 సార్లు. అప్పుడు వెళ్ళినప్పుడు వర్షం పడుతుంటే కూడా మేము వెళ్ళాము. ఓ పక్క వర్షం, ఓ పక్క మేము సముద్ర స్నానం అయితే చేసాము. ఈసారి అయితే ఫుల్ ఎండగా ఉంది. మేము పోయినసారి వెళ్ళినప్పుడైతే బాగా వర్షం పడుతుంది, లేదంటే ఒకసారి చల్లగా ఉందన్నమాట. ఇదేంటో ఈ సంవత్సరం వెరైటీగా బాగా ఫుల్ ఎండగా ఉంది. అంటే ఇది చలికాలం కదా, చలికాలం అయితే కొంచెం చల్లగానే ఉండాలి, అలాంటిది ఎండాకాలంలాగా ఎండగా ఉందన్నమాట. అయినా కూడా ఇంత ఎండలో సముద్ర స్నానం నిజంగా చాలా అంటే చాలా సరదాగా ఉంది. సముద్ర స్నానం చేసినంతసేపు ఏమనిపించదండి, కానీ మోకాలు అయితే కర్రెకాకుల్లాగా అయిపోతాయి, నల్లగా అదో రకంగా జిడ్డు జిడ్డుగా అయిపోద్ది. ఏ అయిపోతే అయిపోయిందిలే, ఎప్పుడన్నా ఒకసారిగా మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ మోకం ఎప్పట్లాగా కడుక్కుంటే బాగా అయిద్దిలే 2 రోజులు అని చెప్పేసి ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మునిగాక బయటకు వచ్చి శివలింగం అయితే చేస్తున్నారనమాట వాళ్ళు, అక్క ఇమాంటి. నేను కూడా ఒక పక్క అయితే మేము కూడా శివలింగం చేద్దామని ఒక పక్క అయితే పెట్టాను, ట్రై చేశాను అనమాట. నేను బాగా ఎండలో కూర్చొని ఓం నమ శివాయ, నా శివలింగం బాగా రావాలి దేవుడు అనుకుంటూ మొక్కుంటూ శివలింగాన్ని అయితే చేస్తున్నాను అనమాట. చూసి వాళ్ళు అంటే వాళ్ళు లోపల నుంచి తీసి పైకి ఇలా అంతే అంటున్నారు. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఓపుకుంటే ఇంకా పెద్ద చేయొచ్చు, కాకపోతే మేము చిన్నదే చేశాను అనమాట. నేను మా పిల్లలు అందరు కలిసి చేద్దామని చెప్పేసి నేను కొంచెం చేశాక, అంటే ఫస్ట్ నుంచి వాళ్ళు చేయలేరు కదా, లోపల నుంచి ఆ ఇసుకంతా తీసి పైకి అయితే ఇలా చేసుకుంటూ రావాలి లింగాన్ని. అలా చేయటానికి వాళ్ళని పిలిచాను అనమాట, అందరం కలిసి చేద్దాం రాండి అని. తర్వాత నా కొడుకు నా కూతురు అందరూ వచ్చేసి శివలింగం అయితే చేశారు కొంచెం పెద్దగా. లోపలికి లోతు ఎందుకు తీస్తున్నామంటే లోపల పక్కన దీపాలు పెడితే కొండ ఎక్కకుండా ఉంటాయని చెప్పేసి పైన గట్టులాగా కట్టుకుంటూ లోపల నుంచి అయితే మొత్తం అయితే తీస్తున్నాను. అంటే ఆంటీ వాళ్ళు చెప్పారనమాట, బాగా ఎడల్పుగా లోపలికి గుంతలాగా తీయి దీపం పెడితే కొండ ఎక్కదు, ఎక్కువసేపు ఉండిద్ది అని చెప్పేసి. గట్టుకి చాలా దూరం అంటే అలలు వచ్చేదానికన్నా చాలా బయటికి అసలు అలలే రాని చోట అయితే నేను శివలింగం చేస్తున్నానండి. నిజంగా మేము ఎంతసేపు చేసామో అసలు ఆలో చేయడానికి నిజంగా మొత్తం అరగంట పెచ్చే పట్టింది మాకు ఆ పూజ అవన్నీ చేసుకోవడానికి. కానీ ఆలోచన చేసి క్షణంలో అయితే లాకపోయిందనమాట. మొత్తానికైతే శివలింగం అయితే చేసాం చూడండి. నేను, నా కొడుకు, మా పిల్లలందరూ కలిసి అయితే శివలింగం చేసాం. తర్వాత దాని మీద కుంకుమ పసుపు అన్నీ వేసి పూజిస్తున్నాం అనమాట. అంటే శివలింగానికి ఫస్ట్ పసుపు అయితే రాసి తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టాను. తర్వాత పువ్వులు అన్నీ తీసుకొచ్చానులేండి ఇంటి దగ్గర నుంచే, ప్రమిదలు అన్నీ తెచ్చుకున్నాను కదా, చెప్పాను కదా మీకు ముందు వీడియోలో. అన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. అక్కడ ఏం దొరకవండి, మళ్ళీ మనం ఎక్కడ కొనుక్కుంటాం, ఇబ్బంది ఎందుకని చెప్పేసి అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను అనమాట. పసుపు కుంకుమ వేసి తర్వాత అయితే పూలు అయితే పెడుతున్నాను. అక్క వాళ్ళు అయితే ఆల్రెడీ అంటే నాకన్నా ముందే వచ్చి, మనం కొంచెం వాళ్ళు నాకన్నా ముందే వచ్చి లింగాన్ని అయితే చేస్తున్నారు. నేను కొంచెం వెనక్కి వచ్చేసి అంటే సముద్రంలో కాసేపు మునిగాను అనమాట. నేను కొంచెం లేటుగా వచ్చాను కాబట్టి లేట్ అవుతుంది. వాళ్ళైతే ముందే వచ్చారు, పూజ అయితే అయిపోయింది వాళ్ళది. ఫైనల్ మేము కూడా మొత్తం తెచ్చిన పూలన్నీ అయితే డెకరేషన్ అయితే పెట్టాము. వాళ్ళదైతే పూజ అయిపోయింది చూడండి. పూజ అయితే వాళ్ళు దీపం అయితే పెట్టుకొని వాళ్ళైతే హారతి అయితే ఇచ్చుకున్నారనమాట. ఇంకా అందరూ అయితే పూజ చేసుకుని వాళ్ళు కూర్చున్నారు. నేను కూడా తర్వాత పూజ అయితే చేసుకున్నాను. లోపలైతే కొంచెం ముగ్గేసాను అనమాట బియ్య పిండితోటి ముగ్గేసి తర్వాత దాని మీద కూడా పసుపు కుంకుమ వేసి మనం ఇంటి దగ్గర నుంచి ప్రమిదలు అవన్నీ తెచ్చుకున్నాను నేను. ఆ ప్రమిదలు ఇక్కడ తీసుకురాగానే కొంచెం అణిగిపోయినాయి అనమాట. వాటిని కొంచెం అటు ఇటు కానీ మళ్ళీ వాటిలో నూనె ఒత్తులు అవన్నీ వేసి పెట్టాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఎండకి అంటే ఎండకి కరిగిపోతున్నాయి అనమాట, మెత్తగా అయిపోతున్నాయి. కరిగిపోవడం అంటే మెత్తగా అయిపోతున్నాయి. మెత్తగా అయిపోయిన వాటిని మళ్ళీ సరి చేసుకొని, పిండిదే కదా, బాగా సరి చేసుకుని వాటిల్లో కాస్త నూనె పోసి తెచ్చిన నూనె ఒత్తులన్నీ వేసి ఎదురుగా పెట్టి దీపం అయితే పెట్టాను. దీపం పెట్టడానికి ఎంత టైం పట్టిందంటే నిజంగా ఊరకనే గాలి వస్తుందండి అసలుకి. సముద్రం ఒడ్డున కదా, ఫుల్ గాలి అనమాట. అందుకే అంత లోపలికైతే తీసుకోవాలి. లోపలికి తీసుకున్నా కూడా లోపల దీపం పెట్టేటప్పుడు అంటే మనం ముందు కడ్డీలు వెలిగించాలి కదా, ఆ కడ్డీ వెలిగడానికి ఎంత టైం పట్టిందంటే నిజంగా చాలా టైం పట్టింది. ఫైనల్గా అయితే దీపం అయితే వెలిగించాను. దేవుడికి బాగా దండం పెట్టుకున్నానండి. మేము పూజలు చేస్తున్నామని చెప్పేసి తేపకోసారి ఎండ తేపకోసారి నీడనైతే రప్పించాడనమాట. చల్ల చల్లగా ఎండ ఎండగా బాగానే ఉందండి. మొత్తానికైతే మా పిల్లల చేత కూడా దీపం అయితే పెట్టించాను. దీపం పెట్టాక ఫైనల్గా అయితే ఆరతి ఇవ్వకూడదు. ఆరతి ఇచ్చేటప్పుడు మనం గంట కొట్టకూడదంట సముద్ర పొడ్డున. అందుకు నాకైతే తెలియదండి, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నేను తెచ్చిన కాయలన్నీ అక్కడ పెట్టేసి దీపం అయితే అంటే ఇంకా ఆరతి అయితే ఇచ్చి గంట అయితే కొట్టలేదండి. ఆరతి ఇచ్చి ఆరతి తీసుకుని దేవుడికి అయితే దండం అయితే పెట్టుకున్నాను అనమాట. కార్తీక మాసంలో తెల్లారుజామున చేస్తే ఇంకా మంచిదండి. తెల్లారుజామున అంటే మనకు కుదరదు కదా, ఉదయాన్నే లేచి రాలేకపోయాము, అందుకే కొంచెం లేట్ అయింది. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది కదా. మధ్యాహ్నం వచ్చి సాయంత్రం 5 దాకా అయితే ఉన్నామన్నమాట ఇక్కడే. ఇంకా ఫైనల్గా అయితే ఆరతి కూడా ఇచ్చేసాను. పూజ అయితే అయిపోయింది కంప్లీట్గా. తర్వాత అక్క వాళ్ళ పూజ కూడా అయిపోయింది. అక్క వాళ్ళ విగ్రహాలు కూడా చూపిస్తాను, చూసేయండి. వాళ్ళు కూడా బాగా చేసుకున్నారు. అందరు శివలింగాలు అయితే చూపిస్తాను, చూసేయండి. ఎవరిది బాగుందో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే పూజ అంతా అయిపోయిందనమాట.
మేము పూజ చేసుకొని ఇక్కడ ఉంటే అందరం వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోయారు. లక్ష్మక్క మా పిల్లలందరూ అయితే గట్టునే కూర్చోబెడుతుంది అనమాట. లోపలికి అస్సలు పోనీయట్లేదు నా కొడుకుని నా కూతుర్ని, ఏడ తప్పిపోతారో అని. ఇంక నేను కూడా లోపలికి వెళ్ళి చాలాసేపు అయితే మునిగి టైం వచ్చేసి 2:30 అయితే అవుతుంది. 2:30కు చూడండి మా మొక్కలు జిడ్డు జిడ్డు అయిపోయి కర్రీ కర్రీగా అయిపోయినాయి అనమాట. వచ్చినప్పుడు తెల్లగా ఉన్న ఇప్పుడైతే కర్రీగా అయిపోయినాయి సముద్ర స్నానానికి ఉప్పు నీళ్ళకి. ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటున్నాం. తలా ఒక ఐటెం చేసుకొచ్చని చెప్పాం కదా, పలావ్ ఒకళ్ళు, కుర్మా ఒకళ్ళు, అలాగే గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, పులిహార అనమాట. అన్నీ అయితే కూర్చొని సరదాగా ఆ సముద్ర పొడ్డున ఎంత బాగుందంటే అంత సరదాగా ఉందనమాట. ఫైనల్గా అయితే తినేసి మళ్ళీ సముద్రానికి వెళ్ళాం. ఆ రోజు లక్ష్మక్కది పుట్టినరోజు అనమాట. అందుకని సడన్ సర్ప్రైజ్ ఇద్దామని సౌజన్య అక్క అయితే కేక్ తెప్పించింది. నన్ను అయితే అక్క ఇటు చూడకుండా అటే పట్టుకోమందనమాట. అక్కకైతే తెలియదు కేక్ తెచ్చిన సంగతి. ఇటు చూడండి కేక్ అయితే చూసేసరికి అక్క అయితే ఎంత ఆనందపడిందో, కళ్ళ నీళ్ళు పడ్డాయి అనమాట. ఆనంద బాష్పాలు అంటే ఏడుపు కాదండి, ఆనంద బాష్పాలు అనమాట. నిజంగా ఫుల్ ఎంజాయ్ అయితే చేసింది. అంటే సర్ప్రైజ్ అయిందనమాట. తనకి హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సముద్ర పొడ్డున ఇలా అలల మధ్యలో నిలబడి కేక్ కట్ చేయడం నిజంగా చాలా అంటే చాలా సర్ప్రైజ్గా, చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా బాగుందనమాట. మీరు ఎప్పుడైనా ఇలా ఎంజాయ్ చేసి ఉంటే కామెంట్ చేయండి అబ్బా. నేను కూడా సముద్ర పొట్టున ఇలా కేక్ కట్ చేపించడం ఫస్ట్ టైం అనమాట. అందుకే ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నాను. మా వాడైతే అది ఎప్పుడెప్పుడు పేలుద్దామని ఒకటే గోలనమాట. ఉండ్రా కేక్ కట్ చేస్తే పేలుద్దురామంటే టపక్కన పేల్చేసాడు. అవి ఎక్కడ పోయినాయో కూడా అర్థం కాలేదు. మాకైతే కనిపించడం కూడా కనిపించలేదు అనమాట ఎటు పోయినాయో. అన్న చూడండి ఫుల్ అయితే ఎంజాయ్ అనమాట. హ్యాపీ బర్త్డే అని పాట పాడుకుంటూ ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా మంది అయితే మమ్మల్ని అయితే పిచ్చోళ్ళని చూసినట్టు చూశారు. అంటే గోల గోలగా అరుస్తునేసరికి ఎవరు హ్యాపీనెస్ వాళ్ళదండి, ఎవరి ఇష్టం వాళ్ళది. పిచ్చోళ్ళు చూసినట్టు చూసినా మనమైతే పిచ్చోళ్ళం అయితే కాదు కదా, తెలియకల్లోళ్ళమే అని చెప్పేసి మేమైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. చూడండి అక్క అయితే కేక్ మీద ఎక్కడ పడిద్దో అని చెప్పేసి కేక్ అయితే అడ్డం పెట్టి ఉందనమాట. అందరం సరదాగా అయితే కేక్ని అయితే ఇలా పూసుకున్నారు. నాకు కూడా అయితే ఫుల్గా అయితే పూసారన్నమాట. అసలు బర్త్డే నాదే అక్కది అన్నట్టు చూడండి ఎలా పూస్తున్నారు. మొక్క నిండా కేకేనండి. కేక్ తినుకుంటా పూసుకుంటా అదొక ఫుల్ ఎంజాయ్. మగపిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తారో కానీ మేమైతే ఫుల్గా ఇలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. చూడండి వాళ్ళైతే ఎలా పోస్తున్నారు అసలు. నాకైతే నిజంగా ఒక్కరు కూడా వదిలిపెట్టకుండా మొత్తం పూసారనమాట. ఇంకా చూడండి ఏమైతే నా మూతి నిండా పూసింది. తినటం కన్నా ఎక్కువ పోసుకోవడం ఎక్కువైపోయింది. ఇంకా సర్లే అయిపోయిందని పక్కన నిలబడితే మళ్ళీ లక్ష్మక్క వచ్చి మొక్క నిండా పూసిందనమాట. సర్లే ఇంకా పూసుకోమని చెప్పేసి వదిలేసి పూసుకోమని చెప్పాను. సరే పూసుకోమంటే మొక్క నిండా చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలా పూసిందో. అయిపోయింది కదా, ఇంకేడన్నా గ్యాప్ ఉందా, గ్యాప్ కూడా లేదు కదా, మళ్ళీ వచ్చి పోస్తానని నేను వస్తుంది అనమాట. ఎవరిదో మా బర్త్డే నాదే అక్కదే నాకు పోస్తావు ఏంది నాకు పోయి అక్కంటే అస్సలు అస్సలు ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా తెల్లగా వస్తావు పూసుకొని చెప్పి పోస్తున్నారనమాట. ఉన్న తెలుపు జాల్లే ఇంకా కర్రీగా అవుతావు ఈ జిడ్డుకి ఆ ఉప్పు నీళ్ళకని చెప్పేసి. నిజంగా అది పూసుకొని పోయి సముద్రంలో ఎంతసేపు కడిగినా కూడా పోలేదనమాట. ఫైనల్గా అయితే ముఖం అంతా కడుక్కొని కాసేపు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం. లోపల బాగా చాలాసేపు అయితే మునిగామన్నమాట. టైం వచ్చేసి 5, 5:30 దాకా అయితే అక్కడే ఉన్నాం. లోపల ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం, బాగా మునిగాం. కాకపోతే కర్రగా అయిపోయినాయి మోకాళ్ళు, కానీ నా పట్టీలు తెల్లగా అయిపోయినాయి ఫ్రెండ్స్. అదేంది విచిత్రంగా మొఖం నల్లగా అయింది కానీ పట్టీలు తెల్లగా వచ్చాయి, మెట్టెలు కూడా తెల్లగా అయిపోయాయి. నిజంగా బాగుంది, సరదాగా అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట.
మీరు సముద్ర స్నానానికి వెళ్తే ఎలా ఎంజాయ్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా చాలే టైం అయిపోతుందని చెప్పేసి బయటకు వచ్చామన్నమాట. బయట అయితే ఈ వెహికల్స్ ఉన్నాయి కదా, ఒంటెలు అవన్నీ తిరుగుతున్నాయి. మా అబ్బాయి అయితే ఇది ఎక్కుతా అన్నాడు అనమాట. ఒంటి ఎక్కమంటే ఎక్కనన్నాడు. సరేలే వాడి ఇష్టం ఎందుకు కాదన్నానని చెప్పేసి ఇదైతే ఎక్కించాను. ఒక ట్రిప్కి 100 అని చెప్పారనమాట. చేతిలో డబ్బులు లేవు, ఫోన్పే కొడతానని చెప్తే మళ్ళీ వస్తానని చెప్పి పైకి వెళ్ళి ఎంతసేపటికి రాలేదనమాట. అక్క వాళ్ళకు కూడా ఇసుకొచ్చి ఇంక వెళ్ళిపోదాను రా అబ్బాయి మర్చిపోయాడులే అని చెప్పాడు. కానీ డబ్బులు ఇవ్వకుండా వెళ్తే అదొక గిల్టీగా ఉండిద్దని చెప్పేసి చాలాసేపు అయితే వెయిటింగ్ చేసి ఆ అబ్బాయికి అయితే డబ్బులు ఇచ్చి మేము వచ్చామన్నమాట. ఇచ్చేటప్పుడు నేను అన్నాను, ఏందబ్బా ఎంతసేపు వెయిటింగ్ చేయించావు, అసలు డబ్బులు వద్దా అంటే మర్చిపోయాడంట. ఆ అబ్బాయి మర్చిపోయినా మనం మర్చిపోం కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరిదైనా కష్టమే, డబ్బులు రూపాయి ఎగ్గొడితే మనకి 10 రూపాయలు పోతాయని నా ఫీలింగ్ అనమాట. అందుకే ఆ అబ్బాయి డబ్బులు ఆ అబ్బాయికి ఇచ్చేసి ఫైనల్గా ఇంటికైతే బయలుదేరాం. వచ్చే దారిలో ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపించింది. దండం పెట్టుకొని ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి 8 అయితే అయిందనమాట. ఇంక బాగా వేడి వేడి నీళ్ళు పోసుకొని తిని ప్రశాంతంగా అయితే పడుకున్నాం ఫుల్గా. మరుసటి రోజుకి కాళ్ళు నొప్పులు అయితే వచ్చాయి. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.